మనము మన ఆరోగ్యాన్ని అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని లేనిపోని ఊహాపోహలతో జీవిస్తూ ఉంటాము. అది ఖచ్చితంగా మంచిది కాదు. మన ఆరోగ్యం ఎక్కడ మొదలవుతుంది, ఎలా మనము దాన్ని చూడాలి అన్నప్పుడు మనకు మన ఆరోగ్యము మన పేగుల్లోనే ఉంది అనేసి ఎంతమందికి తెలుసు? మన ఆరోగ్యం వచ్చేసి ఇది ఫస్ట్ బ్రెయిన్, సెకండ్ బ్రెయిన్. ఇది మన తల్లి కడుపులో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఏకైక కనెక్షన్. ఆ కనెక్షన్ మనము ఎలా బాగా పెట్టుకోవాలి, ఎలా ఉన్నప్పుడు మనకు దాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు, వ్యాధులు లేకుండా ఉండొచ్చు. మనకు చాలా అవసరమైనది, ఖచ్చితంగా కావాల్సినటువంటిది ఏమి అని చెప్తే, జబ్బులు లేకుండా జీవించడానికి దారి ఏమి అనేసి. ఆ దారి వచ్చేసి ఒకటే ఒక మార్గము, మన పేగులు ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవడం. గట్ హెల్త్, గట్ హెల్త్ అని చెప్పి చెప్తానే ఉంటారు. ఆ గట్ హెల్త్లో ఏముంది అని చెప్పి చెప్పినప్పుడు 20 కోట్ల మించి మంచి బ్యాక్టీరియా ఉంది. బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ అని వెంటనే, లేకపోతే ఈస్ట్ అని వెంటనే మనకు చెడ్డదిగా వినిపిస్తుంది. ఖచ్చితంగా అది చెడ్డది కాదు. దాంట్లో మంచి చేసేటివి ఉన్నాయి, చెడ్డ చేసేటివి ఉన్నాయి. ఈ మంచి చేసినప్పుడు ఎలా ఉంటాయి, మన ఆరోగ్యానికి ఎంత మాత్రం ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్తే, ఆ మైక్రోబియామ్స్ సెక్రీషన్స్ వచ్చేసి మనలో ఉన్నటువంటి అద్భుతమైన ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అంటే పౌష్టికాంశాలు, పోషకాంశాలు ఆకర్షించి తీసుకునేసి మనకు అవి ఇస్తూ ఉంటాయి. చూడండి, మన కోసం పనిచేసే వాళ్ళు చాలామంది ఉండారు అనడంలో ఒక అద్భుతమైన సంతోషం కలిగిస్తుంది. ఆ సంతోషాన్ని, ఆనందాన్ని మనము మనంగా తీసుకోవడానికి అనవసరమైన అనారోగ్యాలను ఆహ్వానించుకునే బదులుగా మనము ఆరోగ్యంగా ఉండడానికి మైక్రోబయామ్స్ పుట్టినప్పటి నుంచి మనకు సహాయం చేస్తాయి. పుట్టినప్పటి నుంచి అని వెంటనే న్యాచురల్ బర్త్ అయితే మాత్రమే అయ్యి మన అమ్నియాటిక్ ఫ్లూయిడ్ నుంచి మన శరీరం ప్రవేశిస్తాయి.
మామూలుగా నర్సు వచ్చేసి నోట్లో ఏలేసి లాగుతారు కొన్ని. అది కొన్ని ఎక్కువ భాగం పోకూడదు అనేసి ఏకైక ఉద్దేశము. రెండోది వచ్చేసి తల్లి పాలలో అమృతం ఉంది. స్టెమ్ సెల్ థెరపీ అది ఇది అని చెప్పి చేస్తారు. అన్నిటికంటే ముఖ్యమైనది, అద్భుతమైనది తల్లి పాలలో దొరుకుతుంది. అదే సిజేరియన్ సెక్షన్ చేసి పుట్టే బిడ్డలకు ఈ అదృష్టం లేదు. మనోళ్ళే ఫ్యాషన్ వేసి ఇప్పుడు ఏం చేస్తున్నారు, అనవసరమైన సిజేరియన్ సెక్షన్లు టైం ప్రకారము అని చెప్పేసి వాళ్ళ తలరాతలు బదిలించడానికి చూస్తున్నారు. వాళ్ళ తలరాతలు కాదు మీరు బదిలిస్తున్నది, వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నారు అని చెప్పి చెప్పొచ్చు. ఆరోగ్యంగా ఉండడానికి ఖచ్చితంగా సిజేరియన్ సెక్షన్లు చేయకూడదు అని చెప్పి చెప్పొచ్చు. సిజేరియన్ సెక్షన్ చేసినప్పుడు దానివల్ల మన అనారోగ్యానికి మనం ఆహ్వానించుకున్నట్లే. ఆ అనారోగ్యాన్ని ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళకి అందరూ కూడా ఏదైనా కానీ చేయొచ్చు. మనకు తిన్న ఆహారము అజీర్ణం కాకుండా అద్భుతంగా జీర్ణం కావడానికి గత 40 సంవత్సరాలుగా నేను ఒక డాక్టర్ అనడానికంటే హెల్త్ డిజైనర్, క్వాంటమైజ్డ్ హీలర్ అని చెప్పి చెప్తాను. ఏదే విధమైన మందులు అవసరం లేకుండా మన ఆరోగ్యాన్ని మనము ఎలా కాపాడుకోవాలి, ఎలా కాపాడుకున్నప్పుడు మన శరీరం అద్భుతంగా మన జతలో ఉంటుంది అని చెప్పి చెప్తే, మన మెదడు యొక్క ఆరోగ్యము మన కడుపు మీద ఆధారపడి ఉండాలి. ఈ కడుపు బాగున్నప్పుడు ఇది సెకండ్ బ్రెయిన్ అని చెప్పి చెప్తా ఉన్నాము. ఎన్ని కథలు కాదు, ఇది నిజము. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలనుకున్నప్పుడు ముఖ్యంగా anxiety, depression, mental stress, strain ఇవన్నీ కూడా, కాన్స్టిపేషను ఇవన్నీ కూడా కారణాలే. ఇవన్నీ కారణాలకు మించినటువంటిది Virat Kohli 18 D6Q. Thank you. Hi. మనము అద్భుతంగా జీవించడానికి మన గట్ హెల్త్ కానే కావాలా. దాంట్లో గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా ఉంది, probiotic bacteria, pathogenetic bacteria. Pathogenetic bacteria లేనప్పుడు మాత్రమే మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకోగలము. దానికి కావాల్సిన ఆహారము బ్రెడ్, ఈ పిజ్జా, బర్గర్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా అనారోగ్యానికి దారి. ఎలా అని చెప్పి చెప్తే వాటికి కావాల్సిన మైక్రోబియమ్స్ ఆహారము ఉండదు. ఆహారం లేనప్పుడు ఏమవుతుంది, మన ఆరోగ్యం ఖచ్చితంగా చెడిపోతుంది. మనకు మన విశ్వ ఆరోగ్య సంస్థ కానీ మన పురాతన భారతదేశం యొక్క ఆహారము ఏమి చెప్తే సద్దన్నము.
చూడండి, ఇప్పుడు ప్రతిరోజు ఈ మడికె అంటే పాట్, కుండ, అమృతం అది. కుండలో మీరు సద్దన్నం చేసుకునేసి రాత్రి పూటనే అన్నం బాగా ఉడకబెట్టుకోవాలి. దాంట్లో వేసేసి పాలు, కొంచెం పెరుగు వేసినప్పుడు మనకు ఉదయానికి మంచి ప్రోబయోటిక్ బ్యాక్టీరియా ఫుడ్ అవుతుంది. దానికి మీరు రాత్రిపూటనే ఒక పచ్చిమిరపకాయ కోసి దాంట్లో వేయండి. పాలల్లో పెరిగేసి దాన్ని సేమిరేసినప్పుడు, దాన్ని మిరపకాయతో పాటు వేసినప్పుడు అది బాగా గట్టిగా తయారవుతుంది పెరుగు. దాన్ని 100% pure probiotic bacteria food. ఈ ఆహారాన్ని ఉదయాన్నే మనము ఎర్రగడ్డలు, కొత్తిమీరాకు ఇవన్నీ కూడా వేసినప్పుడు ఇంకంత మన ఆహారం బాగవుతుంది. విశ్వ ఆరోగ్య సంస్థ ప్రపంచ దేశాలన్నిటిలోనూ రీసెర్చ్ చేసి చెప్పినటువంటి విషయం. మనము దాన్ని చాలా కేర్లెస్గా తీసుకుంటాము. పేగుల ఆరోగ్యమేమి, పేగుల ఆరోగ్యమేమి అనేసి దాంట్లోనే ఉంది. మీరు ఎప్పుడైతే మనము ఫైబర్ కంటెంట్ ఉండేటువంటిది అతిగా ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. దాన్ని మన కోసం మనము చేసుకుంటా పోవాలి. మన కడుపులో ఒక కెమికల్ తయారవుతుంది, HCl అనేసి. దాన్ని ఏమన్నా బయటికి తీసుకు చర్మం మీద కానీ మన ఎముకల మీద వేసినా కానీ కరిగిపోతాయి. అలాంటి కెమికల్ దాన్ని మనము మెయింటైన్ చేయాలి. ఆ pH level వచ్చేసి ఎప్పుడు కూడా అసిడిక్ నేచర్ కడుపు లోపల ఉండాలి. ఆ అసిడిక్ నేచర్ ఉన్నప్పుడు మన ఆరోగ్యము అద్భుతంగా ఉంటుంది. నేను అనేక లెక్చర్స్లో కానీ అనేక చోట్ల చెప్పుండేది ఏమి చెప్తే, మన ఆరోగ్యానికి కారణం వచ్చేసి మన ఆహారము, మన ఆలోచనలు. FD, fear, doubt, అనుమానము, ఇంకొకటి భయము ఎక్కడుంటుందో అక్కడ అనారోగ్యం ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఇది రెండు లేనప్పుడు మీకు ఏదే విధమైన అనారోగ్యం లేదు. అది ఖచ్చితంగా కొన్ని పాయింట్లు మీకు చెప్తాను. లీకీ గట్ అని చెప్పి చెప్తే ఏమి? లీకీ గట్ అని చెప్పేసి గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు, నాకు IBS మీద సరైన అవగాహన ఉంది అని చెప్పి చెప్తాను. ఎలా అని చెప్పి చెప్తే, తల్లి పాలు, ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్, మూడోది వచ్చేసి చాలా అద్భుతమైంది సద్దన్నము, నాలుగోది వచ్చేసి కొబ్బరి పాలు.
కొబ్బరి నూనె లెరిక్ యాసిడ్ అని చెప్పేసి మనకు కావాల్సినటువంటి ఒక దివ్య అమృతం ఉంది అని చెప్పి చెప్తాను కొబ్బరి నూనెలో. ఎవరైతే ఫాస్టింగ్ చేయాలా, మన సైకిల్ వచ్చేసి ఆహార సైకిల్ ఎలా ఉండాలని చెప్తే ఉదయాన్నే 8 గంటలకు టిఫిన్ చేయాలి. మీకు సిర్కాడియన్ క్లాక్, మన మెదడులో ఉన్నటువంటి ఒక అద్భుతమైన గడియారము మన ఈ రెండింటిని మేనేజ్ చేస్తుంది. ఆ రెండు మేనేజ్ చేసేటప్పుడు మీకు కావాల్సినటువంటిది సరైన ఆహారము. అట్లని చెప్పేసి వెజిటబుల్స్ ఏదంటే అది ఎరాబిరి తినండి తినండి అనేసి హాఫ్ బాయిల్డ్ తీసుకోండి అని చెప్పి చెప్తాము. హాఫ్ బాయిల్డ్ ఎందుకు తీసుకోవాలి, రా ఎందుకు తీసుకోకూడదు అన్నప్పుడు, రా వచ్చేసి కెమికల్స్ జాస్తి ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది, మన మీద ప్రభావం చూపిస్తుంది. దాంతోపాటు మన శరీరానికి కావాల్సింది ఏమి, పూర్తిగా మనము అనారోగ్యం కాకూడదు అన్నప్పుడు ఖచ్చితమైనటువంటిది మనకు కావాల్సినటువంటి ఆరోగ్యపూర్వకమైనటువంటిది అనారోగ్యం రాకూడదు అన్నప్పుడు మనము చేయాల్సిన పని ఏమి అని చెప్పి చెప్తే, మనకు అత్యంత అద్భుతమైన పిజ్జా బర్గర్ ఈ కాకుండా లీకీ గట్ను సులభంగా చేసుకోవడం ఎలా అని చెప్పి చెప్తే, మనం తిన్న ఆహారము మన HCl బాగలేనప్పుడు మనకు అదేమవుతుంది, మన పేగుల్లోకి డైరెక్ట్గా మనం తిన్న ఆహారం కొన్ని పదార్థాలు చేరుకుంటాయి, సరైన జీర్ణశక్తి ఉండదు. అలా చేసినప్పుడు మనకు అది లీకీ గట్ అయిపోతుంది. మన ఆటో ఇమ్యూనిటీ డిసీజెస్ అన్నీ కూడా ఎలా వస్తున్నాయి అని చెప్పి చెప్తే, 100కు 100 భాగాలు 99% మనకు ఈ అనారోగ్యాలు వస్తూ ఉండేది మన గట్ ప్రాబ్లం వల్లనే, మన పేగుల యొక్క ఆరోగ్య సమస్యల నుంచే వస్తున్నది అని చెప్పేసి నా 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది కాదు, Doctor David Williams, Eric Berg, doctor Eric Berg గారు, ఇలాంటి వాళ్ళు చాలామంది చేసిన రీసెర్చ్. నేను గత 40 సంవత్సరాలుగా homeopathy doctor, diploma yoga, PG diploma psychology, అన్నిటికంటే ముఖ్యమైనది ఏమి అని చెప్పి చెప్తే, మందులు అవసరం లేదు అనేసి చెప్పడంలో నాదైన ఒక విశిష్ట స్థానమానం ఉంది. దాన్ని నేను అందరికీ చెప్తా ఉన్నాను, మీకు అందరికి కూడా ఆరోగ్యంగా ఉండాలా అనేది ఏకైక ఉద్దేశంతో చెప్తా ఉన్నటువంటిది. ఏం చేయాలా గుడ్ బ్యాక్టీరియా ఎక్కువ కావాలంటే, ఏం చేయకూడదు గుడ్ బ్యాక్టీరియా ఉండాలా అని చెప్తే దాన్ని కూడా చెప్తాను. మీరు ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సింది షుగర్స్. చక్కెర అనేదాన్ని ఏదే కారణానికి వాడవద్దు. 5 వైట్స్ అనేది వేరే విషయము, కాకపోతే ముఖ్యంగా వాడకూడనటువంటిది చక్కెర. మీరు బెల్లం, అది ఏమి తెల్లగా ఉండే బెల్లం వాడొద్దు. Again it is a one kind of sugar. If you want to take any sweetener, you need to take only jaggery, బెల్లం. అది నల్లగా ఉండే బెల్లం మాత్రమే తీసుకోండి. మనము చాలామంది ఏం చెప్తున్నాము, దాల్, పప్పులు, బేళ్ళు ఇవన్నీ కూడా ఉపయోగిస్తాము. అది ఎంత మాత్రం మనకు ఉపయోగం అవుతున్నది అని చెప్తే ఓవర్ డోసేజ్ అయిపోతుంది. ప్రోటీన్ డైట్, ప్రోటీన్ డైట్ అనేసి దాన్ని కంట్రోల్గా తీసుకోండి. నాకు ఉదయాన్నే నేను తినే ఆహారం ఈ సద్దన్నంతో పాటు నేను తినే ఆహారం ఏమి, నాకు I'm 62 years old, still I'm healthy, wealthy and prosperity is my own property. నాదే అయిన ఒక అద్భుతమైన జీవితాన్ని గడుపుతున్నాము అని చెప్తే కారణం వచ్చేసి haldi seeds, chia seeds, flax seeds, మన నూగుంటలు, శనక్కాయ ఉంటలు, ఇలాంటివి ఆహారంగా తీసుకునేసి రాత్రిపూటే అనిపిస్తాను గసాలు, గసగసాలు, మెంత్యాలు కొద్ది కొద్దిగా ఒక అర్ధ అర్ధ స్పూన్ వేసుకునేసి చూడండి. మీకేం కావాలనే దాన్ని లిస్ట్ నేను డిస్క్రిప్షన్లోనే ఇస్తాను. దాన్ని మీరు ఫాలో అయినప్పుడు మీ ఆరోగ్యానికి ఏదే విధమైన డోకా లేదు అని చెప్పేసి ధైర్యంగా చెప్పొచ్చు. ఒమేగా 3, ఒమేగా 6 రెండు ఉండాలి. అది దేంట్లో ఎక్కువగా ఉంది అని చెప్తే మన ఆయిల్స్లో. ఆయిల్ ఏం ఆయిల్ ఉపయోగించాలన్నప్పుడు కొబ్బరి నూనె ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. మీకు వంటలకు అది మాకు కేరళ, మన కోస్టల్ కర్ణాటక బార్డర్స్లో అది ఉపయోగిస్తారు. మన ఆంధ్రాలో చాలా తక్కువ అని చెప్పి దానికంటే లేదు అని చెప్పి చెప్పొచ్చు పర్సంటేజ్ తీసుకున్నప్పుడు. మనకు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మాట్లాడే వాళ్ళు అంతా కొబ్బరి నూనె వాసన ఇష్టపడరు. ఆవాల నూనె అసలు అవసరం లేదు మనకు. మనం కలకత్తా సైడ్, వెస్ట్ బెంగాల్ పోయినప్పుడు మనకు ప్రతి ఒక్క వంటకము మనకు దొరికేదే ఆవాల నూనెతో. దాన్ని మనకు గ్రౌండ్ ప్లాంట్ బేస్డ్ ఆయిల్స్లో ఒమేగా 3, ఒమేగా 6 పర్సెంటేజ్ బాగుంటుంది. అదేవిధంగా చియా సీడ్స్లో, ఫ్లేక్ సీడ్స్లో ఉంటుంది.
మనము ఏదే కారణానికి packed food, processed food, bakery items ఈ వాడకూడదు. మనకు ఫ్లేవర్స్ కావాలన్నప్పుడు మనదైన పండ్లలో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. మీరు దాన్ని ఆనందిస్తా తీసుకునే విధానం నేర్చుకోవాలి, అంతే. ఆనందంగా తీసుకున్నప్పుడు ఖచ్చితంగా అది మనకు 100కు 100% ఉపయోగపడుతుంది. మన కడుపు చుట్టూ, మన పిర్రలు, మన తొడలు, జతలో ఈ భుజాలకు కొవ్వు ఎక్కువగా చేరుతుంది. కారణం ఏమి అని చెప్పి చెప్తే విసరల్ ఫ్యాట్ అని చెప్పి చెప్తాము. అది వైట్ ఫ్యాట్ అని చెప్పేసి ఎక్కువ భాగం చెప్పేటువంటిది. ఆ వైట్ ఫ్యాట్ మన ఒబేసిటీ, మనకు లావుగా కావడానికి, ఊబకాయం రావడానికి వీలవుతుంది. దాన్ని మనం ఊబకాయం రాకుండా కాపాడుకునేసి మనకు మనము ఈ bakery items balance nutritive food అని చెప్పి చెప్తాము. ముద్ద మీరు చాలామంది మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు ఏం చేస్తారు అని చెప్పి చెప్తే అది తినాలా ఇది తినాలా అనేసి ఒక 3-4 రోజులు లేదు ఒక వారం 2 వారాలు ఒక నెల 3 నెలలు ఒక ట్రెండ్ మాదిరి చేస్తారు. ఆయిల్ పుల్లింగ్ కావచ్చు, ఈ కషాయాలు కావచ్చు, ఏదైనా కానీ కొద్ది రోజులు చేస్తే ఎర్ర వెర్రిగా మొత్తం అందరూ చేసేస్తారు. అదేంటి వద్దు, మీకు ఏం కావాలా దాన్ని ఆహారంగా తీసుకోండి. జతలో మన స్ట్రెస్ రిలీజ్ కావడానికి కావాల్సినటువంటిది గట్ మెయింటెనెన్స్ హెల్త్, మీ వర్క్ కానీ ఏది కూడా మీ పనితనము అన్నీ కూడా పెంచడానికి చాలా అవసరమైంది. మనము ఆహారంగా తీసుకుంటా పోయినప్పుడు మన ఆరోగ్యానికే కాకుండా మన కుటుంబ పరిసరాలు అన్నీ కూడా కోఆర్డినేషన్ ఉంటుంది. మన యొక్క సంతోషాన్ని ఫీల్ హ్యాపీ కెమికల్స్ ఖచ్చితంగా దొరుకుతాయి. యాంటీబయాటిక్స్ వాడకూడదు. విదేశాల్లో చాలా దేశాల్లోనూ ఫస్ట్ ప్రిస్క్రిప్షన్ వచ్చేసి they should not prescribe antibiotics. వేరే దేశాల్లో చాలామంది యాంటీబయాటిక్స్ని అవాయిడ్ చేస్తారు. మన దేశంలో అలా కాదు. వచ్చిన వెంటనే ఒక డెక్సామిథాజోను యాంటీబయాటిక్ ఖచ్చితంగా ఇస్తారు. కారణం ఏమి అని చెప్పి చెప్తే మనకు స్పీడ్ రికవరీ కావాలనేసి. స్పీడ్ రికవరీ కాదు మీకు కావాల్సింది. మీకు కావాల్సింది మీ ఆరోగ్యము, మీ ఆనందము, మీ సంతోషాన్ని, ఆ ఫీల్ హ్యాపీ కెమికల్స్ని మీరు పెంచుకోవాలి, ఆనందించాలి. దాన్ని చేయడం లేదు. మనం చేయాల్సిన ఆహారం ఏమి అని చెప్తే హితభుక్, మితభుక్, ఋతుభుక్, సుతభుక్ అని చెప్పేసి చెప్తారు. హితంగా మితంగా ఋతువుకు తగినట్లు మనకు కడుపుకు తిన్నప్పుడు 25% మాత్రమే మీరు తినాలి. పండ్లు తినకూడదు. భోజనం తర్వాత, భోజనం ముందు కానీ అర్ధగంట ముందు ఏదే కారణానికి పండ్లు తినకూడదు. ఆ పండ్లు తింటే ఏమవుతుంది అని చెప్పి చెప్తే మనకు కడుపులో గుడ్ బ్యాక్టీరియా చనిపోతుంది, బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువ అవుతుంది. ఆ కోఆర్డినేషన్లో మనం మొత్తం మనమై మనము మన ఆరోగ్యానికి అనవసరమైన ఇన్విటేషన్ ఇస్తున్నాము. అవసరమైంది ఏమి అని చెప్పి చెప్తే మీరు సూర్యోదయానికి తర్వాత తినాలి, సూర్యాస్తమం తర్వాత తినకూడదు. సూర్యాస్తమం కంటే ముందుగా తినాలి. అంటే 5:30 6 తర్వాత మాకు మళ్ళీ ఆకలి అయితే ఆలోచన వదిలేయండి. ఆలోచన వదిలితే మీరు ఆరోగ్యవంతులు. మీ ఆలోచనలు, మీరు చెడ్డ ఆలోచనలు చేస్తాం, మీ నెగిటివ్స్ అట్లయితే ఇట్లయితే. అందుకే ముందుగానే చెప్పింది, భయము అనుమానాలు తక్కువ చేసుకోండి. We should complete our food 5:30 to 6. మీకు చాలా ఆకలైంది, కొద్దిగా నీళ్లు తాగండి, లేదు గట్టిగా చేసిన మజ్జిగ తాగండి. ఇలాంటివి మనము చిన్న చిన్న విషయాలు. మామూలుగా ఎక్కువ మంది జబ్బులకు ఇంకొక కారణం ఏమైంది, విటమిన్ డి. విటమిన్ డి ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి చెప్తే ప్రపంచంలో ఏ మందులు ఏది కూడా ఇవ్వలేనటువంటిది విటమిన్ డి. ఒకే ఒక ఆధారము అని చెప్పి చెప్తే సూర్యరశ్మి మాత్రమే. అది ఉదయాన్నే సాయంకాలం మాత్రమే ఉంటుంది, మిగతా టయాల్లో ఉండదు. కాబట్టి మీరు చిన్న చిన్న జాగ్రత్తల వల్ల మీ ఆరోగ్యాన్ని అద్భుతంగా తీర్చుకోవచ్చు. జతలో మందులు లేకుండా అనేక పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులు మీరు అవలంబించినప్పుడు మీకు ఖచ్చితంగా విటమిన్ డి వచ్చేసి ఖచ్చితంగా దొరుకుతుంది. లేదు మీకు దొరకదు. అది విటమిన్ డి అని వెంటనే విటమిన్ కాదు, అది హార్మోన్. ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మీ చర్మ వ్యాధులు, మీ యొక్క హార్ట్ అటాక్, కొలెస్ట్రాల్ ఒకటి కాదు, కొలెస్ట్రాల్లో కూడా గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంది, HDL, LDL. మీరు ఎక్కడ కూడా ఈ ఫర్మెంటెడ్ ఫుడ్ ఎక్కువ తినండి. అంటే పుల్ల దోశలు, మనం గుల్కన్ ఇలాంటివి. ఎక్సర్సైజ్ ఖచ్చితంగా చేయాలి. మనకు 40 సంవత్సరాల తర్వాత గ్రోత్ హార్మోన్ అంటే పెరగడానికి ఉండే హార్మోన్ వచ్చేసి మన పిట్యూటరీ గ్లాండ్ తయారు చేసేటువంటి హార్మోను మనకు రిలీజ్ కాదు. అది రిలీజ్ కావాలంటే మీరు ఎక్సర్సైజ్ ఖచ్చితంగా చేయాలి. ఎన్ని అడుగులు పెడతాన్నారు అనే దానికంటే మీరు స్లో వాకింగ్ అంటే ఒక్క నిమిషం కాలు ఎత్తడము, దాన్ని ఒక్క నిమిషం అట్లే పెట్టుకోవడము, ఒక నిమిషం నిదానంగా పెట్టడం, 3 నిమిషాలు అవుతుంది.
3 ఇంటూ 3 <coughs> ఎన్నిసార్లు చేస్తారో అంత మంచిది. మీరు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అని చెప్పేసి చేసుకోవచ్చు. ఇలాంటివి చిన్న చిన్న ఉన్న దానివల్ల మన ఆటో ఇమ్యూనిటీ డెవలప్మెంట్, రోగనిరోధక శక్తి ఏముందో అది అద్భుతంగా పెరుగుతుంది. ఆనందంగా ఉండాలి. మీకు ఏదే విధమైన అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు మందులు ఎక్కువగా వాడొద్దు. ఆ కెమికల్స్, ఫారెన్ బాడీస్ లోపల పోయినప్పుడు అది ఇంకా డ్యామేజ్ చేస్తాండదే కానీ ఏదే విధమైన మీ ఆరోగ్యానికి, ఆరోగ్య సమస్యలను తీర్చడం లేదు. కాబట్టి దయచేసి, దయచేసి, please, I'm requesting you people, ask me how we are healthy, how we can get healthy. Please share, subscribe with your friends. Be happy. Have a great day.